ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మధ్య కాలంలో వాక్య ప్రత్యక్షత, దైవ ప్రత్యక్షత లేని కొంతమంది బోధకులు యెహోవాను దేవునిగా, తండ్రిగా బోధిస్తూ యేసుక్రీస్తు ప్రభువారిని కుమారునిగా, అంటే యెహోవాకు పెద్ద కుమారునిగా ఆపాదిస్తూ ఈ విషయాన్ని క్రైస్తవ లోకమంతా విశ్వసించినట్లు, అంగీకరించినట్లు ఒక క్రొత్త తరహా బోధకు తెరలేపుటను మనం చూస్తూ ఉన్నాం. ఇది ఎలా అంటే, యేసు ప్రభువారు పరలోకంలో పుట్టారని, ఇది కూడా పరలోకం ముందు సృష్టించబడిందని, తరువాత తండ్రి ద్వారా పరలోకంలో యేసు ప్రభు పుట్టారని ఈ విషయాన్ని వారు బోధించడం జరుగుతూ ఉంది. దీనికి వారు తెలియజేస్తున్న వాక్యాధారాలు ఏమై ఉన్నాయంటే, మొట్టమొదటిగా యోహాను సువార్త ఒకటో అధ్యాయం ఒకటో వచనంలో యోహాను భక్తుడు రాసి తెలియపరిచిన మాట, వాక్యము దేవుని యొద్ద ఉండెను అనే మాటను సరిగ్గా అర్థం చేసుకోలేని ఈ వాక్య ప్రత్యక్షత, దైవ ప్రత్యక్షత లేని బోధకులు వాక్యము అనగా యేసు ప్రభువారని, ఆదిలోను పరలోకంలోను దేవుడు వేరుగా వాక్యం వేరుగా ఉన్నారని అర్థాన్ని వారు బోధించడం జరుగుతూ ఉంది. ఈ విధంగా దేవుడు వేరుగా వాక్యం వేరుగా ఉన్నారనే అర్థాన్ని తెలియపరుస్తున్న వారు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవునిలో దేవుని యొద్ద వాక్యం లేకపోతే ఆయన మూగవానితో సమానము. దేవునిలో దేవుని యొద్ద వాక్యం లేకపోతే ఆయన ద్వారా సమస్తము కలుగదు. అయితే దేవుని వాక్యం మనకి ఆయన మాట్లాడే దేవుడని సెలవిస్తూ ఉంది. గనుకనే ఆది కాండం ఒకటో అధ్యాయం ఒకటి నుండి మూడు వరకు రాయబడిన వాక్య వచనాల్లో మనం చూస్తే దేవుడు ఆత్మయి ఉన్నాడు. ఆ ఆత్మయి ఉన్న దేవుడే తన వాక్కు ద్వారా సర్వ సృష్టిని కలుగు చేస్తున్నాడనే విషయము మనకి తెలియజేయబడుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ విషయాన్ని దేవుడు వేరుగా వాక్యం వేరుగా అనే అర్థాన్ని చెప్తున్న వారు తప్పక తెలుసుకోవాలి. ఇంకా మీకు బాగా అర్థం కావాలంటే ఆది కాండము పదిహేనో అధ్యాయం ఒకటో వచనంలో మనం చూస్తున్నప్పుడు అబ్రాహామునకు యెహోవా వాక్యము దర్శనమందు వచ్చి అబ్రామా భయపడకుము అని బలపరచుటను మనం చూస్తూ ఉంటాం. ఇక్కడ యెహోవా వాక్యము అని రాయబడి ఉంది కనుక యెహోవా వాక్యము అంటే యెహోవా యేసుక్రీస్తు అని చెప్పగలమా? కానే కాదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యెహోవా వాక్యము అంటే ఆయనలోంచి వచ్చిన తన వాక్కు అని అర్థమై ఉన్నది. గనుకనే యెషయా గ్రంథం నలభై మూడు, మత్తయి సువార్త మూడు మూడు, యోహాను సువార్త ఎనిమిది ఇరవై నాలుగు ద్వారా యెహోవాయే యేసుక్రీస్తు అని మనకి తెలియపరచబడుతుంది. గనుక దేవుడు ఒక్కడే, ఆయనే యెహోవా యేసుక్రీస్తు పరిశుద్ధాత్మను ఏకైక దేవుడు. ఆమేన్.